వచ్చాడండి చక్కగా బయట ఎంజాయ్ చేయడానికి. మధ్యలో మళ్ళా కుర్చీ కింద దూరాలా నువ్వు? నేనేం చేస్తున్నాను, దూతున్నా కదా, దువ్వించుకో. మొత్తానికి అసలేమి రాలట్లేదండి జుట్టు. రోజు దువ్వగా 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 సెట్ అయిపోయింది, ఏం రాలట్లేదు. రాజా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటి నీ చెప్పు? మార్నింగ్ ఏం బ్రేక్ఫాస్ట్ చేసావు నువ్వు? రాజా రోజు అండి మార్నింగ్ పాలు తాగుతాడండి. కార్తీక మాసం కదండి, రాజాకి ముక్క దొరకట్లేదు. పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత రాజాకైతే ఎగ్ అయితే వేసి పెట్టాలని నేను డిసైడ్ అయ్యానండి. ఎగ్ అయితే ఉడకేసి పెడతాను. రాజాని అట్లా నేను వదిలే తలుచుకోలేదు, ఏం పెట్టకుండా మాలాగా. ఏదైనా కానీ ఎగ్ అయినా సరే ఫస్ట్ ఎగ్తో స్టార్ట్ చేస్తామండి. చిన్నగా రాజా వారికి నాన్ వెజ్ పెడతాము. ఏ రాజా తింటావా? నాన్ వెజ్ తింటావా? ఇష్టం కదా నీకు నాన్ వెజ్ ఇష్టం కదా? చికెన్ తింటావా మటన్ తింటావా? ఏరా రాజా, చక్కగా దువ్వించుకుంటున్నావు, ఎంజాయ్ చేసుకుంటూ. ఇదిగో బిస్కెట్ తిందురా మా, ఇదిగో బిస్కెట్ ఇక్కడ, ఇదిగో బిస్కెట్ తిను, ఇదిగో బిస్కెట్, బిస్కెట్స్ తిను, బిస్కెట్స్ సరిపెట్టుకో ప్రస్తుతం.